Welcome to T G twenty four T V. నేను మీ దివ్య. eluru జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర election commission ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా చల్లపల్లి ఎంపీడీఓగా పనిచేస్తున్న నన్ను చింతలపూడి ఎంపీడీఓగా బదిలీ చేశారు. ఈ రోజు మధ్యాహ్నం చింతలపూడి నూతన ఎంపీడీఓగా బాధ్యతలు చేపట్టిన సిహెచ్ చిన్న రాట్నాలు అనంతరం మీడియాతో మాట్లాడుతూ పలు చోట్ల పనిచేశానని ఆయన తెలిపారు.
ఓకే, నా పేరు చేపి చంద్రరాట్నాలండి. నేను mpdo Challapalli, present working, Krishna జిల్లా. ఈ election పర్పస్ పర్టికులర్గా ఈ పార్లమెంటరీ election పర్పస్ మీద ఇక్కడికి చల్లపల్లికి ట్రాన్స్ఫర్ చేశారు, సారీ చింతలపూడి ట్రాన్స్ఫర్ చేశారు. ఆ నిమిత్తం ఇవాళ జాయిన్ అయ్యానండి. ఈ మండలాన్ని మాత్రానికి మంచి election వరకు మాకు ట్రాన్స్ఫర్ ఉంటాయని తెలిసింది. మంచిగా మాత్రం చింతలపూడి మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించడానికి ట్రై చేస్తారు. చల్లపల్లి అంతకుముందు ప్రీవియస్గా చల్లపల్లి చేశానండి, నూజివీడు చేశాను, అట్లాగనే విస్సన్నపేట చేశాను, గన్నవరం చేశాను, ఇలా వీరులు పడిన అటు కూడా చేశానండి. ఇట్లా రకరకాల ప్లేస్లో చేసి నాకు ట్వంటీ సిక్స్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది. దానివల్ల ఇప్పుడు ఎంపీడీఓకి ఇక్కడికి వచ్చానండి. ఖచ్చితంగా అభివృద్ధి చేయడం కోసం అయితే ఇప్పుడు election పర్పస్ కాబట్టి అభివృద్ధి అనేది ఇప్పుడైతే ప్రజెంట్ నడవదు. ఎలక్షన్స్ పూర్తిగా ఎలక్షన్స్ అయిన తర్వాత మళ్ళీ అభివృద్ధి మీద అనేది గవర్నమెంట్ ఫోకస్ చేస్తే అట్లా మేము కూడా ఫోకస్ చేస్తాం. ప్రజెంట్ ఎలక్షన్స్ అనేది నిష్పక్షపాతంగా నిష్పక్షపాతంగా ట్రాన్స్పరెన్సీ ఇంట్రాన్స్పరెన్సీ మోడ్లో చేద్దామనే ఉద్దేశంతో మేము ఇక్కడికి వచ్చాము. ఆ ఉద్దేశంతో ఎంఆర్ఆర్ కూడా ట్రాన్స్ఫర్ చేశారంట. కొత్త ఈవార్డు గారు కూడా వస్తున్నారు. అందరూ కొత్త వాళ్ళు ఇక్కడికి ఇప్పుడు వచ్చేది. వాళ్ళతో మేము అందరూ కోఆర్డినేషన్ అయ్యి మంచిగా election మాత్రం సక్సెస్ చేయడం మాత్రం చూస్తాం.